జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా భారతదేశం అన్ని రంగాల్లో బాగుండాలని కోరుకునే ప్రతి వ్యక్తి కూడా నరేంద్ర మోడీ కుటుంబంలో చేర్చే విధంగా కార్యక్రమం భాగంగా ధర్పల్లి మండల హెడ్ క్వార్టర్, ధర్పల్లి మండలంలోని అన్ని గ్రామాలకు వెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మెంబర్షిప్కు వచ్చిన సందర్భంలో ఇప్పటికే సుమారు 18,000 దాటిపోయి 19,000 వరకు వచ్చిన భారతీయ జనతా పార్టీ రూరల్ మెంబర్షిప్, అలాగే 80,000 వరకు జిల్లా మెంబర్షిప్, ఇవన్నీ జరగడం జరుగుతుంది. ఇవాళ నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఒకటే, దేశ సేవ చేసుకోవాలనుకున్న వాళ్ళు భారతీయ జనతా పార్టీ అనేది ఒక ప్రతీక. నిన్న మనం చూసినాం, ఏదైతే హైదరాబాద్ చుట్టుపక్కల్లో, ఆ భాగ్యనగర్ చుట్టుపక్కల అంతా కూడా ముఖ్యమంత్రి అయిన సందర్భంలో హైదరాబాదులో హిందూ దేవతల మీద, దేవత విగ్రహాల మీద దాడి చేస్తున్న ముష్కల మీద మీరు చేస్తున్న యాక్షన్ ఏంది? నేను హిందూ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదే యూపీలో ఇలాంటి దాడి జరిగితే యోగి ఆదిత్యనాథ్ ఏం చేస్తాడో ఒకసారి చూడు, మధ్యప్రదేశ్లో ఏం చేస్తాడో ఒకసారి చూడు. ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు పూర్తిగా మైనార్టీ ఎవరైతే ముస్లింలో క్రైస్తవులో వీళ్ళ సంతోషపరచడానికి రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీలో చేరడం మన కులాన్ని, మన మతాన్ని, మన పూర్వీకులను మనం గౌరవించుకున్నట్టు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క మెంబర్షిప్కు పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్న హిందూ సోదరులందరికీ కూడా, నరేంద్ర మోడీ అభిమానులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా అసెంబ్లీ కన్వీనర్ కానీ, మాజీ జడ్పీటీసీ గారు కానీ, మాజీ మండల అధ్యక్షులు కానీ, మండల సెక్రటరీలు కానీ, అన్ని మోర్చాల నాయకులందరికీ కూడా, భారతీయ జనతా పార్టీ చేస్తున్న యువకులందరికీ కూడా పెద్ద ఎత్తున మేమందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ.